చాలా దగ్గర చాలా టైం వేస్ట్ చేస్తాం. భోజనం దగ్గరకు వచ్చినప్పుడు కంగారు పడవద్దు. దయచేసి ఎవరు కూడా ఒక 5-10 నిమిషాలు లేట్ అయినా సరే స్వామివారి ప్రసాదాన్ని తీసుకొని ఈ యొక్క కమిటీ కుర్రాళ్ళకి సహకరించి అల్లూరి ఆధ్వర్యంలో జరిగేటటువంటి అన్నసంతర్పణ కార్యక్రమాన్ని విజయవంతం చేసి మాకు తోడ్పడుతూ ఎల్లవేళ మీ సహాయ సహకారాలు అందిస్తారని మరి మరి కోరుకుంటున్నాం. 2 మెయిన్ కౌంటర్లు ఉన్నాయి, ఖాళీగా ఉంది, మరి మరి కోరుకుంటున్నాం.
అలా చేస్తే పని అవదు అక్క. అక్కడ నుంచి స్టార్టింగ్ ఎలా ఊరుకుని వచ్చి ఇదంతా తిరగాలి. అప్పుడు వీడియో తీయడం అంటే ఒకటి తీసి అలాగా.
అలాగే మరొక భక్తులు కస్స పెదపోతురాజు గారు స్వామివారి సంతర్పణ కార్యక్రమానికి 116 రూపాయలు విరాళంగా ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని ఆ వినాయక స్వామి ఎల్లవేళ కరుణించి కాపాడవలసిందిగా మరి మరి కోరుకుంటున్నాం. అలాగే విరాళాలు చందాలు ఎవరైనా ఇవ్వాలనుకుంటే ఈ యొక్క కౌంటర్ దగ్గరకు వచ్చి ఇస్తారని కోరి ప్రార్థిస్తున్నాం. బాబు కాదు అర్థం చేసుకోండి. అలాగే చేతులు కడుక్కోవడానికి అక్కడ 3 డ్రమ్ములు, ఇక్కడ బోరు కూడా ఉంది, దాన్ని యూజ్ చేసుకోండి. అలాగే మరొక భక్తులు పిల్ల నూకరాజు గారు స్వామివారి అన్నసంతర్పణ కార్యక్రమానికి 116 రూపాయలు విరాళంగా ఇచ్చారు కాబట్టి.